Hello, నేను మీ cs rao. మన భగవద్గీత ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా దాన్నే అనుసరిస్తూ ఉన్నారు. లండన్, తాజాగా అమెరికా భగవద్గీత ప్రమాణంగా వాళ్ళు ప్రజాప్రతినిధులు సభలోకి ఎంటర్ అవుతున్నారు. తాజాగా kash patel అక్కడ అమెరికాకి F B I, Federal Bureau of Investigation, భారతదేశానికి సిబిఐ ఎలాంటిదో అమెరికాకి ఎఫ్బిఐ అలాంటిది. అలాంటి పవర్ఫుల్ ఇన్వెస్టిగేషన్ సంస్థకి డైరెక్టర్గా kashyap patel నియమితులయ్యారు. ఆయన మూలాలు గుజరాత్. గుజరాత్ మూలాలు ఉన్నటువంటి kashyap పటేల్ని ట్రంప్ ప్రభుత్వంలో ఎఫ్బిఐ డైరెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. ఎఫ్బిఐ అంటే పవర్ఫుల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అమెరికా. ప్రపంచవ్యాప్తంగా కూడా ఎఫ్బిఐని ఆదర్శంగా తీసుకుంటూ ఉంటాయి. అలాంటి పవర్ఫుల్ పోస్టు తీసుకున్నటువంటి kashyap patel తన బాధ్యతలు స్వీకరించేటువంటి సమయంలో భగవద్గీత మీద ప్రమాణం చేసి బాధ్యతలు స్వీకరించారు. అది భగవద్గీతకు ఉన్నటువంటి పవర్. మన ప్రవచనకర్తలు చాలా సందర్భాల్లో చెప్తున్నారు, మన ఆధ్యాత్మికవేత్తలు కూడా చాలా సందర్భాల్లో చెప్తున్నారు, ప్రతి సమస్యకు భగవద్గీతలో సమ పరిష్కారం ఉంది. భగవద్గీతను ఆశాంతము చదివి అధ్యయనం చేసుకుంటే జీవితంలో ఎలాంటి సమస్యనైనా అవలీలగా మనం అధిగమించవచ్చు అని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ భగవద్గీతను చదివేటువంటి వాళ్ళు తక్కువైపోయారు ఇప్పుడు. దురదృష్టం ఏంటంటే భగవద్గీత వినిపించింది అని అంటే అక్కడేదో చావు ఉంది, మరణించినటువంటి సందర్భంలో భగవద్గీత పెట్టినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. చనిపోయినప్పుడు, మరణించినప్పుడు పెట్టేటువంటి భగవద్గీత శ్లోకాలు అనే లాగా ఒక భావం వెళ్ళిపోయింది. ఇప్పుడిప్పుడే ఆ భావం నుంచి బయటపడుతుంది భారత సమాజం. భారత సమాజంలో కొంతమంది మాత్రమే సంస్కృతం ప్రవేశం ఉన్నటువంటి వాళ్ళు, అలాగే పాండిత్యం తెలిసినటువంటి వాళ్ళు, వీళ్ళకి మాత్రమే దగ్గరగా ఉంది భగవద్గీత. అందుకే ఇప్పుడు భగవద్గీతని ప్రతి వాళ్ళు చదవాలి అని చెప్పి చెప్తున్నారు. భగవద్గీతని జాతీయ గ్రంథంగా ప్రకటించాలనే డిమాండ్ కూడా ఉంది.
సో దాని మీద కూడా రకరకాలుగా విమర్శలు, ఆరోపణలు ఉన్నాయి. పాఠ్యాంశాలుగా చేర్చాలి భారతదేశంలో అనేటువంటి ఆలోచన కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చేస్తూ ఉంది. దీన్ని కూడా మతం రంగులోనే చూస్తూ ఉన్నారు. మరి భారతదేశంలోనేమో భగవద్గీత మీద భిన్నమైనటువంటి అభిప్రాయాలని ప్రజల మీద రుద్దుతూ ఉన్నారు ఇక్కడ ఉండేటువంటి రాజకీయ పార్టీలు కానీ, ఇక్కడ ఉండేటువంటి కొన్ని కొన్ని వ్యవస్థలు కానీ. కానీ విదేశాల్లో బైబిల్ నమ్మేటువంటి అమెరికా అమెరికా ప్రభుత్వంలో కీలకమైనటువంటి వాళ్ళు భగవద్గీత మీద ప్రమాణ ప్రమాణం చేసి బాధ్యతలు స్వీకరిస్తున్నారని అంటే భగవద్గీతకు ఉన్నటువంటి ప్రామాణికత ఏంటి అనేది అది చూసి మనం తెలుసుకోవచ్చు. అలాగే లండన్లో లండన్ పార్లమెంట్లో భగవద్గీత మీద ప్రమాణం ప్రమాణం చేసి అక్కడ పార్లమెంటుకి ఎన్నికైనటువంటి వాళ్ళు బాధ్యతలు స్వీకరించారు, ప్రమాణ స్వీకారం చేశారు వాళ్ళు. దాదాపు ఇది మూడు నాలుగు సంవత్సరాల క్రితం అనుకుంటాను ఇది జరిగింది. సో కాబట్టి ప్రపంచ దేశాల్లో బైబిల్ని బాగా నమ్మేటువంటి వాళ్ళు అమెరికన్సు, అలాగే యూకే సంబంధించినటువంటి వాళ్ళు కూడా భగవద్గీతని ప్రామాణికంగా తీసుకొని దాని మీద ప్రమాణం చేస్తూ పదవుల్ని తీసుకుంటున్నారు, పదవుల్ని స్వీకరిస్తున్నారు. అంటే భగవద్గీతకు ఉన్నటువంటి వాల్యూ ఏంటి అనేది తెలుస్తుంది. సో అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ అధ్యక్షుడు అయ్యారు, ప్రమాణ స్వీకారం చేశారు జనవరి ఇరవయో తారీఖున. ఆ తర్వాత ఆయన కీలకంగా పదవులు పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఆయన చుట్టూరు లేదంటే ఆయనకు సంబంధించిన టీంలో ఈసారి ఎక్కువ మంది ఇండియన్ మూలాలు ఉన్నటువంటి వాళ్ళే ఉన్నారు. మనకి ఇప్పుడు మనం చూస్తున్నాం kashyap patel fbi లాంటి సంస్థకి డైరెక్టర్ అయ్యారు, రామస్వామి ఆయన ఉన్నారు, తర్వాత తులసి ఆవిడ జాతీయ భద్రత సంబంధించిన సలహాదారుగా ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ట్రంప్ సలహాలు ఇచ్చేటువంటి వాళ్ళ జాబితాలో ఉన్నారు, వాళ్ళే కీ రోల్ పోషిస్తూ ఉన్నారు. మరి ఇలాంటి సందర్భంలో ట్రంప్ గుడ్డిగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కూడా, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఇచ్చినప్పటికీ కూడా అవి తాత్కాలికమే, అవి అక్కడ ఉన్నటువంటి ఫెడరల్ సిస్టమ్కి అనుగుణంగా నిలబడేవి కావు అని చెప్పి అక్కడున్నటువంటి న్యాయ కోవిధులు చెప్తున్నటువంటి మాట. మరి ఎఫ్బిఐ సంబంధించినటువంటి kashyap patel డైరెక్టర్గా బాధ్యతలు స్వీకరించి భగవద్గీత మీద ప్రమాణం చేసి బాధ్యతలు స్వీకరించినటువంటి సందర్భంగా భారతీయులందరూ భగవద్గీత యొక్క విలువ ఏంటనేది ఇప్పుడు మరో కోణం నుంచి ఆలోచిస్తున్నారు. వైట్ హౌస్లో ఇది జరిగింది ప్రమాణ స్వీకారం కూడా. కాశ్యప్ భార్య పిల్లలు కూడా దీనికి అటెండ్ అయ్యారు. donald trump కూడా అక్కడే ఉన్నారు. ఆయన భగవద్గీత మీద ప్రమాణం ప్రమాణం చేసి ప్రమాణ స్వీకారం బాధ్యతలు స్వీకరించి తీసుకుంటే అక్కడ ట్రంప్ కూడా అభినందనలు తెలియజేశారు. వెంటనే అమెరికా సెనేట్ కూడా అది ఆమోదించింది. ఆమోదించిన తర్వాత ప్రధానంగా టెర్రరిజానికి ఆయన వ్యతిరేకంగా టెర్రరిజం నిర్మూలించాలి అనేటువంటి కాన్సెప్ట్లో పనిచేస్తామని చెప్పి ఆయన చెప్పారు. ట్రంప్కి అత్యంత సన్నిహితుడిగా kashyap patel గుర్తింపు ఉంది. గుజరాత్ గుజరాతీలైన kashyap patel తల్లిదండ్రులు అమెరికాలో స్థిరపడ్డారు. న్యూయార్క్లో ఈయన స్థిరపడినాడు. ఇది ఆయన బ్రీఫ్ నేపథ్యం. సో ఇక్కడ భారత్ యొక్క ప్రతిష్ట నరేంద్ర మోడీ గారు విదేశాంగ విధానం ద్వారా పెరుగుతుంది అని చెప్పి మనం నరేంద్ర మోడీ గారికి ఇటీవల అమెరికా వెళ్ళినప్పుడు ట్రంప్ ఇచ్చినటువంటి మర్యాదనే ఒక బెంచ్ మార్క్గా తీసుకోవచ్చు. అమెరికా అగ్రదేశం, దాని అధ్యక్షుడు ట్రంప్, ఆయనే కుర్చీని వేసి నరేంద్ర మోడీ గారిని కూర్చోబెట్టి సాదరంగా మర్యాదలు చేశారు. అలాగే గతంలో కూడా హౌడో మోడీ అంటూ హౌడీ మోడీ అంటూ పెద్ద సభను పెట్టారు అక్కడ అమెరికాలో. ట్రంప్ అలాగే మోడీ ఇద్దరు కలిసి ఒక ఫుట్బాల్ స్టేడియంలో కొన్ని లక్షల మంది సమక్షంలో వాళ్ళిద్దరూ అప్పట్లో ఎన్నికల ప్రచారంలో కూడా పాల్గొన్నారు. ఆ తర్వాత కూడా వాళ్ళిద్దరి మధ్య స్నేహభావం ఉంది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా నరేంద్ర మోడీ గారికి వీలున్నంత వరకు ట్రంప్ ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పి చెప్పవచ్చు. కాకపోతే రెసిప్రోకల్గా ఈ ఇంపోర్ట్ డ్యూటీస్ ఉంటాయని చెప్పి నిష్పక్షపాతంగా నిర్దాక్షిణ్యంగా చెప్పినప్పటికీ ట్రంప్ కొన్ని విషయాల్లో కొన్ని సడలింపులు భారతీయులకు ఉంటాయి, ఎన్ఆర్ఐలకు అక్కడ, అలాగే భారతదేశానికి ఉంటుంది. ద్వైపాక్షిక వాణిజ్య సంబంధాలు మళ్ళీ బలపడతాయి అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది. దానికి తగ్గట్టు ఉగ్రవాదాన్ని నిర్మూలించడానికి భారతదేశం ఎప్పుడు ముందుంటుంది. ఇప్పుడు ఎఫ్బిఐ kash patel డైరెక్టర్ అయ్యారు కాబట్టి భారతదేశంలో ఉగ్రవాదుల యొక్క మూలాలు లేదంటే ఉగ్రవాద చర్యలకు కారకులైనటువంటి వాళ్ళు కొంతమంది అమెరికాలో ఉన్నారు. వాళ్ళని విచారణ కోసం ఇవ్వాలి అని చెప్పి భారత ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది చాలా కాలంగా. ఇప్పుడు ఎఫ్బిఐ డైరెక్టర్గా kashyap patel బాధ్యతలు స్వీకరించారు కాబట్టి ఆ డిమాండ్ వీలున్నంత తొందరగా నెరవేరేటువంటి అవకాశం ఉంది. సో ఇవన్నీ కూడా సానుకూలమైన అంశాలు భారతదేశానికి. సో భారతదేశానికి భగవద్గీత ఇచ్చినటువంటి సారాంశం ఏదైతే ఉందో అది చాలా విలువైనది. దాన్ని ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు క్రమంగా అనుసరిస్తున్నటువంటి పరిస్థితులు kashyap patel రూపంలో మనకు కనిపిస్తున్నాయని చెప్పి భావించడానికి అవకాశం ఉంది. సో భగవద్గీతను మన మనకంటే ఇతర దేశాలు గౌరవించడానికి కానీ, దాంట్లో ఉన్నటువంటి అంశాలని ఆచరణ రూపంలో తీసుకుపోవడానికి కానీ కారణాలు ఏంటి? మన దేశంలో భగవద్గీతను పాఠ్యాంశంగా చేయాల్సినటువంటి అవసరం ఉందా అనే దాని మీద మీరు మీ అభిప్రాయం తెలియజేయచ్చు.